ఒక్కసారి కొమ్మరి గోల్కి కాల్ చేయండి తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తాయి హాయ్ వెల్కమ్ టు మనన్ టీవీ మనం టీవీ ఉన్నది మన కోసం నేను మీ జర్నలిస్ట్ మనోజ్ సో హర్ష వీణ గత రెండు రోజుల నుంచి సోషల్ మీడియాలో ఈవిడ తెగ వైరల్ అవుతోంది నన్ను జనసేన ఎమ్మెల్యే తెగ ఇబ్బంది పెట్టారు నాలుగైదు సార్లు అవర్షన్ చేయించారని చెప్పి సో ఇప్పటిదాకా ఆవిడ మాట్లాడింది విన్నాం ఒకసారి ఎమ్మెల్యే అరవ సీతరికి కాల్ చేసి ప్రయత్నించాద్దు ఎమ్మెల్యే గారికి కాల్ చేసే ప్రయత్నం చేసాం మూడు సార్లు చేసిన ఆయన లిఫ్ట్ చేయలేదు ఒక్కసారి హర్షపేట కాల్ చేసే ప్రయత్నం చేద్దాం ఎందుకంటే ఇష్యూ అసలు ఫుల్ స్టాప్ అట్ల అసలు ఇవిడికి ఏం కావాలి హనీ ట్రాపా లేకపోతే ఇంకేం అన్నా సార్ మాట్లాడదు అవుతుంది ఎవరి కాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ వచ్చేసినట్టు ఫోన్ లిఫ్ట్ చేయొద్దు అని చెప్పి ఎవరు ఫోన్ లేపుతలేరు ఫోన్లు ఆయన శ్రీధర్ గారు మూడు సార్లు సార్లు కాల్ చేస్తున్న నేను ఆగాను కదా చేస్తా మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం ఇవ్వడం లేదు సో ఇది పరిస్థితి హర్షవేణ కూడా ఫోన్ ఇప్పుడు చేయట్లేదు సో దీని గురించి మనం కొంచెం ఇండెప్త్గా మాట్లాడుకుంటే వాస్తవానికి హర్షవేణి పెళ్ళైంది ఒక బాబు కూడా ఉన్నాడు అలాంటి వ్యక్తి ఫస్ట్ బర్త్తో డివోర్స్ తీసుకోకుండా ఇక్కడ పత్యాపారం స్టార్ట్ చేసింది ఓకే ఫైన్స్ స్టార్ట్ చేసింది ఆయన పెద్ద ఎమ్మెల్యే సో ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయి డబ్బులు డిమాండ్ చేయాలి ఎలాగైనా హనీ ట్రాప్ చేయాలి అని అనుకుందే అనుకుందాం ఇంకా మరి వీడియో ఎందుకు రిలీజ్ చేసింది బయటికి ఇప్పుడు ఆల్రెడీ మనం కొన్ని వాట్సాప్ చాట్లు చూస్తున్నాం కలుద్దామని చెప్తుంది ఇవిడే బయటికి వెళ్దామని చెప్తుంది ఈవిడే ఈవిడ చేసే హడావిడికి ఎమ్మెల్యే అరవ శ్రీధర్ గారు ఏం చెప్తున్నారు నువ్వు కోడూరు వైపు రావద్దు అని చెప్తున్నారు సో ఈ ఎంటైర్ ఎపిసోడ్లో ఎవరి తప్పని ఎవరిది మిస్టేక్ అని మనం అనుకుందాం సరే కేసులు కోర్టులు జరుగుతున్నాయి ఇటు అటు ఎమ్మెల్యే అరవ శ్రీధర్ పై కూడా జనసేన ఒక ఎంక్వైరీ చేసింది అంటే ఇప్పుడు హనీ ట్రాప్ అని చాలామందికి అర్థమవుతున్న విషయం కానీ ఎవరు కూడా డైరెక్ట్గా చెప్పలేని పరిస్థితి కానీ మనం టీవీ చెప్తుంది ఎందుకంటే ఇది పక్కా హనీ ట్రాపే తర్వాత మనం ఛార్జ్షీట్ దాఖలైన తర్వాత కూడా మనం మాట్లాడుకుందాం ఇదే వీడియో మీరు కావాలంటే సేవ్ చేసుకొని డౌన్లోడ్ చేసుకొని పెట్టుకోండి మస్ట్గా పెట్టుకోండి హర్షవీణ చేసింది హనీ ట్రాప్ అన్న విషయం మనం చాలా కరాఖండిగా చెప్తున్నాం సో దీనికి సంబంధించి ఆధారాలు ఏంటి అని మాట్లాడుకుంటే సో ఆ రోజున ఆవిడ ప్రెస్ మీట్లో మాట్లాడిన మాటలే ఇందుకు సాక్ష్యం సో ఆవిడ దేని మీద కూడా స్టిక్ అని తెలియదు తెలీదు గుర్తులేదు మర్చిపోయా నిన్న మా నా కో యాంకర్ జర్నలిస్ట్ చార్మీ ఒక ఇంటర్వ్యూ చేసింది ఆవిడతో సో ఆవిడతో ఇంటర్వ్యూ చేస్తే ఆవిడ చెప్పే అసలు మొత్తం నాన్ సింక్ ఎక్కడ ఆవిడ కరెక్ట్గా మాట్లాడుతుంది నేనే వీడియోలు రిలీజ్ చేశాను అంటది నా ఫస్ట్ బర్త్తో నేను డివోర్స్ తీసుకోలేదు ఉంటుంది ఒక మాట తీసుకున్నా అని చెప్తుంది కావాలని చేశానంటుంది మరి కరెక్ట్గా ఈవిడ అరవ శ్రీధర్ ఇంత ఇబ్బంది పెట్టాడని విషయం తెలిసి ఈ ఈ ఫస్ట్ ఏదైతే వైసీపీ మీడియా కోసం ఆవిడ వీడియో లీక్ చేసి పంపించిన తర్వాత కరెక్ట్గా భీమవరం నేతలతో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి సమావేశంలో ఉన్న ఆయనకి ఎలా తెలిసింది ఈ విషయం అసలు జగన్మోహన్ రెడ్డి గారికి ఈ హర్షవీణకి అసలు లింక్ ఎలా వెళ్ళింది త్రూ వాళ్ళ మీడియానా లేదంటే ఇంకెవరన్నానా అసలు అంటే ఏం జరుగుతుంది ఎఫ్ఐఆర్ కాపీలో నాకు అర్థం కాని విషయం హర్షవీణ టార్గెట్ ఎమ్మెల్యే అరవ శ్రీధర్ ఓకే ఆయన మీద ఎలిగేషన్ వేస్తుంది ఇది డైరెక్ట్గా వైసీపీ హెడ్ ఆఫీస్కి ఎలా వెళ్ళింది వార్త మస్తుగా కామెంట్ చేయండి చూస్తున్నాం మనం టీవీ